టీటీడీ దేవస్థానంలో పనిచేసే వాళ్ళంతా హిందువులే అని ఒక్క శ్వేతపత్రం విడుదల చేయండి. ఎందుకంటే అది హిందూ దేవాలయ ధార్మిక సంస్థ కాబట్టి.
సంస్థ
నేను అడిగేది మొత్తం రాష్ట్రం అంతా అని అడగట్లే.
నో ఆన్సర్. అడగల.
చేయలే. ఎందుకు చేయలే?
అందరూ వాళ్ళే కదా ఉంది.
అందరూ కాదు.
మ్యాక్సిమం బాగానే వచ్చారు వాళ్ళు కూడా.
ఎలా ఎలా వచ్చారు? రెండు వేల నాలుగులో కొంత ప్రవేశం, తర్వాత కాలంలో నిర్లక్ష్యం, తర్వాత కాలంలో మళ్ళీ ప్రవేశం. నాకు రాయచోటి నుంచి ఒక అతను, అనంతపురం జిల్లా నుంచి ఒక అతను, రకరకాల ప్లేసుల నుంచి ఫోన్ చేసి, గురుజీ అసలు మా ఊళ్ళో రెండు వేల ఎనిమిది తొమ్మిది ఏడు ఆ టైంలో మా ఊళ్ళో అసలు ఒక్క గొర్రె కూడా లేడు, అయినా రెండు చర్చిలు కట్టారు గురుజీ, ఎందుకు అనుకున్నాం అన్నారు. ఎందుకు అంటే ఇదంతా స్టాటిస్టిక్స్ వేరు. జాషువా ప్రాజెక్ట్ అని ఉంటుంది, అది ఇంటర్నేషనల్. జాషువా అంటే యెహోవా గారి పేరు. వాళ్ళ ప్రాజెక్ట్ ఏంటంటే నువ్వు ఏ పేరన్నా చెప్పు, ఏమన్నా చెయ్యి, అందరినీ గొర్రెలు చేయాలి, అది వాళ్ళ కాన్సెప్ట్. అలాగే దారుల్ ఇస్లాం అని ఒక పథకం ఉంది వాళ్ళకి. మొత్తం దేశం అంతా పచ్చగా అయిపోవాలి. పచ్చగా అంటే ఈ పచ్చదనం కాదు సుమా.
ఆ పచ్చదనం, ఆ పచ్చదనం, పచ్చ జెండాలు, పాకిస్తాన్
పచ్చ జెండాలు.
సో నిన్న నిన్న అయోధ్య రామ మందిరం ఆనందం సంతోషం, జెండాలు ఎగరేస్తూ ర్యాలీ చేస్తున్నారు బాంబేలో మీరా రోడ్లో.
పచ్చదనం.
మీరా.
సో కార్లు అవి బద్దలు కొడుతూ అరుస్తున్నారు. ఇందువలన మనం అంత తప్పు పట్టడానికి లేదు. వాళ్ళు మనలాగా అన్ని బయట స్కూళ్ళల్లో చదవట్లేదు.
వాళ్ళ స్కూల్స్లోనే
They are not taught only one thing. అందువలన వాళ్ళ పుస్తకాలు కావచ్చు, వాళ్ళ టీచర్లు కావచ్చు, వాళ్ళ ఇళ్ళల్లో కావచ్చు, whether Christians are Muslims, విశాలత్వానికి ఆ మతాలకి సంబంధం ఉండదు.
ఆలోచనలు కావచ్చు, are Muslims
కాబట్టి ఒక్క స్టేట్మెంట్ నిలబడితే ఎవరైనా ముస్లిం ఎనీ క్రిస్టియన్, ఒక్క స్టేట్మెంట్ ఏం లేదు, నేను నమ్మిన దైవాన్ని అందరూ నమ్మాల్సిన పని లేదు. మీరు చెప్పగలరు కదా. మీకు ఏ దేవుడు ఇష్టం సార్? రాముడు ఇష్టం,
రాముల వారు
గ- గణపతి.
గణపతి ఇష్టం. గణపతి నేను నమ్మపోయినా పర్లేగా. మీకు ఎవరు ఇష్టం? శివుడు ఇష్టం. నేను నమ్మపోయినా పర్లేగా, వేసేదిగా, నరకానికి ఏం వెళ్ళంగా. సో ఇది మన సమాధానం. Same if they can apply Muslim and Christian, world మొత్తం పీస్ అయిపోతుంది సార్ టూ మినిట్స్. నేను నమ్మే అల్లాని, నేను నమ్మే జీసస్ని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు.
అందరు నమ్మాలి.
ఒక్క ముక్క చెప్పండి. అంటే మీరు బయట బోర్డు పెట్టాలి, మీ షాప్ ఉంది, మా షాప్లోనే కొనాలని ఏం రూల్ లేదు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఎక్కడ మీకు
నమ్మకం ఉంటే అక్కడ
నాణ్యం ఉంటే నమ్మకుంటే అక్కడే కొనుక్కోండి.
మామూలుగా వ్యాపారస్తులు అలా చేయరుగా. మా దగ్గర చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, కాస్ట్ ఉన్నా సరే అని చెప్తాం. మా షాపులోనే కొనాలి అని చెప్తాం. అది వ్యాపారం. ఇది కూడా వ్యాపారం కదా సార్, ఇది కూడా వ్యాపారం కదా. ధర్మం పేరు మనది ధర్మం, వాళ్ళది వ్యాపారం. మాఫియా, ముష్టియా, అది క్రిస్టియా. మీకు పొద్దున్న చెప్పాను, కొన్ని వందల గ్రామాల్లో, అది కూడా అటవీ ప్రాంతాల్లో నీళ్లు వాళ్ళకి ఇబ్బంది ఉంటే వీళ్ళు బోర్లు అట్టుకుపోయి, లారీలు పట్టుకుపోయి, మీరు నీళ్లు సమస్య ఉంది కదా, అవును, ఇప్పుడు వాటర్ లేని చోట పుట్టిన మ్యాటర్ లేని మన రెండు చక్రాల మీద ఎండిపోయిన శవానికి ప్రే చేద్దాం, వాటర్ వస్తుంది అని చెప్పి వాళ్ళతో ప్రే చేస్తారు. వాళ్ళ అమాయకులు, వాళ్ళకి చక్కగా బిర్యానీ పెడతాడు, ఇప్పుడు బోర్ వేస్తాడు, ఆ ఈ పైప్ ఉంటుంది కదా, ఆ పైప్ మీద జీసస్ అని పేరు రాస్తాడు, కొట్టగా నీళ్ళు వస్తాయి చూసారా, జీసస్ అండ్ వాటర్ అంటాడు.
అంతే, నమ్మి నమ్మారు, అయిపోయింది, అయిపోయా, ఫినిష్. ఊరు ఊరే మారి మారిపోయింది.
ఆ గ్రామం అంతా. నేనేమంటా అంటే క్రైస్తవులు ముస్లిమ్స్ వాళ్ళు ఏం చెయ్యాలనుకుంటున్నారో, వాళ్ళకి ఏం చెప్పబడిందో వాళ్ళు చేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? నీ పిల్లలకు నువ్వు భగవద్గీత నేర్పవు, రామాయణం నేర్పవు, నువ్వు గుడికి వెళ్ళవు, ఇంట్లో దండం పెట్టవు.
రామాయణం చెప్పవు,
మా నాన్నగారు చేసేవారండి, నాకు ఎక్కడ కుదురుద్ది ఇప్పుడు అంటావు. సొసైటీ నాశనం వాళ్ళ వల్ల అవ్వలే, నీ వల్ల అయింది. నువ్వు బొట్టు పెట్టావు, మీ ఆవిడ తాలిబొట్టు ఎత్తుకూడదు. సో కాబట్టి హిందువులు కానీ పర్ఫెక్ట్ అయిపోతే ఇవన్నీ చిన్న అయిపోతాయి సార్, చాలా చిన్న అయిపోతాయి. ఎందుకంటే ఎగిరెగిరి దంచినా అంతే కూలి,
ఎగిరి ఎగిరి దంచిన అంతే కూలి, మామూలుగా దంచిన అంతే కూలి, ఎగిరి దంచిన అంతే కూలి.
నిల్చుని దంచినా అంతే కూలి. ఎగిరెగిరి దంచినా అంతే, నిల్చుని దంచినా అంతే కూలి.
అర్థమైందా? దంచడం తెలుసు కదా, దంచం ఏమైనా కూతురా, ఇలా దంచినా పర్లే, ఇలా కూలి అయితే ఎక్కువ ఇవ్వరు కదా.
దంచుడు కామను,
వాళ్ళకు ఉన్నది ఒకే బుక్కు, ఏం చేసినా ఆ బుక్లోనే వెతుక్కోవాలి.
అవును,
నిన్న పోస్ట్ పెట్టా, ఇన్ని డిస్కషన్లు ఇవన్నీ వద్దు, నేను భగవద్గీత అట్టుకొచ్చేస్తా, my dear bros and bhaias, మీరు మీ బుక్లో అట్టుకొచ్చేయండి. మానవత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఏ పేజీ అయినా నేను చింపేయడానికి రెడీ మా బుక్లో, మీరు రెడీయా?
ఒక్కడు రాడు ముందు.
ఒక కామెంట్ ఒక్కరు రాలేదండి, కామెంట్ పెట్టడానికి కూడా, ఓ తిట్టడానికి కూడా రాలే. అందరూ మనోళ్ళే. గురూజీ మీరు వాళ్ళ గుండెల మీద తంతున్నారు, ఇంకేం పేజీలు మిగులుతాయి, ఫస్ట్ అట్ట లాస్ట్ అట్ట మిగులుద్ది, ఇంకా నా బట్ట ఇంకేం మిగులుద్ది. ఇలాంటి ఛాలెంజ్ చేస్తే వాళ్ళు బతుకు.
ఫస్ట్ అట్ట కూడా మిగలదు స్వామి, ఫస్ట్ అట్ట కూడా మిగలదు.
ఇది కూడా చెప్పాడు ఒకడు,
పరిశుద్ధం అని ఉంటుంది, ఇంకా పరిశుద్ధం ఏడుంది దాంట్లో?
ఇది ఉందిగా.
అంతే, శుద్ధమే ఉంది, అశుద్ధమే ఉంది అక్కడ.
ఈ ఒక్క ఛాలెంజ్కి వచ్చేస్తే రెడీ, నేను భగవద్గీత అట్టుకొచ్చేస్తాను, ఏ పేజీలో అమానవత్వం ఉందో నేను చింపేస్తాను.
కృష్ణుని నమ్మకపోయినా పర్లేదు అని పబ్లిక్గా ఆరుగురు హిందువులు మనం చెప్పగలం. రాముణ్ణి శివుణ్ణి నమ్మకపోయినా పర్లేదు, నమ్మాలంటే నమ్ము, లేకపోతే లేదు, ఐచ్ఛికం. ఓసారి చెప్పను, మొత్తం రెండు మతాలు తొంగబోతాడు.
చెప్పరు. మీకంటే మూడు కోట్ల మంది కాబట్టి మీరు ఈయనగా ఆయన నమ్ముతారండి, మాకుంది ఒకటే కాబట్టి మేము అక్కడే నమ్మాలండి అంటారు.
నమ్మకపోతే ఏంటి ప్రాబ్లం?
నమ్మాలి, దేవుడు అండి, దేవుడు.
కాదు కాదు కాదు, మీకు అర్థం కావట్లేదు. మీరు బైబిల్ చదవలే మీరు.
చదవలేదండి,
మార్కు పదహారు పదహారు ఏం చెప్పింది?
నాకు నాకు తెలియదు.
నమ్మి పార్టీలో చేరినవాడు రక్షించబడును లేదా శిక్షించబడును.
నమ్మకపోతే పోతాడు అని వాళ్ళు
పోతాడు.
మీకు అర్థం కావట్లే.
చెప్తున్నారు.
ఇప్పుడు కోటే కోటేష్ గారి షాప్లో కొనాలా వద్దా? మా ఇష్టమా ఆయన ఇష్టమా?
మన ఇష్టం, మా ఇష్టం అంతే, కొనాల్సిందే
నో, ఆయన ఎలా కాలు పట్టుకుంటాడు. ఒరే కొనలేదా కోటింగే, అదే కోటేష్
కోటి షాపింగ్ మాల్.
అంతే.
సార్. కోటింగ్ షాప్ మళ్ళీ అయిపోతుంది కాదు సార్.
అది కోటింగ్ కాదు, కోటింగ్ అయిపోయింది.
కాదు సార్, కొనాలా వద్దా నా ఇష్టం ఆయన ఇష్టం సార్.
మన ఇష్టం,
మన ఇష్టం కదా సార్.
కానీ యెహోవాడు ఒప్పుకోడు, పార్టీ ఓనర్ అది ఒప్పుకోడు యెహోవాడు.
ఒప్పుకోం ఒప్పుకోం. దీనికి ఎక్కడ పడుతుంది అంటారు బీజం?
సార్ ఎలా అంటే సార్, మీకు మీరు టిఫిన్ చేశారా? మీరు టిఫిన్ చేసి పది నిమిషాలు అయింది అనుకుందాం, వెంటనే లోపల నుంచి బజ్జీలో బూర్లో తెస్తే ఎలా అంటాం కదా,
వస్తాయి.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, తర్వాత తింటాను.
ఎందుకంటాం? ఎలా అంటాం వెంటనే ఇలా చేతులు ఎలా అంటాం, ఇట్లా ఇప్పుడే తిన్నామప్ప అంటాం, ఎందుకు కడుపు నిండింది కాబట్టి.
అవును,
అదే మీరు కరకరలాడిపోతా ఉన్నారు, రాత్రి నుంచి తినలేదు, అలా దొల్లు దొల్లు ఉన్నారు, వారాయ్ నాలుగు తేవోయ్ అంటుంటారు. అది పీకుద్ది. రాత్రి చూడండి వాళ్ళు పులిహార తెచ్చి బకెట్ పెట్టారు, వచ్చింది వాసన, తినే ఏం కాదు ప్రసాదం, నాకు లోపల ఉపన్యాసం, నీకు ఇవాళ రేపు మూడు రోజులు భోజనం పెట్టనని చెప్పాను కదా మనసుతో, అది ఏం కాదు ప్రసాదం తినేచ్చు అని చెప్తుంది.
లాగేసింది.
దాని ఉపన్యాసం అంతే అయిపోతుంది.
అది భోజనం కాదు కదా, ప్రసాదమే కదా.
ఏదో ఉపన్యాసం, దానికే ఉంది సార్. అది మనసు అనేది లాపక్కన సున్నా చేయాలి, ఏదైనా అవుతుంది, అది మనం మనకు ఉండాలి ఇంగితం. సరే వచ్చానేదో పాలు తాగాను అనుకోండి, వేరే కథ. విషయం ఏంటంటే వాళ్ళు అలా బీజం పడి అలా దిగజారిపోయి మీ షాపులో పనిచేసే పదిహేను ఏళ్ళ పిల్ల కూడా ప్రసాదం తినకుండా ఉండడానికి కారణం ఏంటంటే విషం ఎక్కడం, విషయం ఎక్కకూడదు.
విషయం ఎక్కకుండా విషమే.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఆల్రెడీ కూర్చున్నారు సార్, ఆ కుర్చీలో ఇంకెవరు కూర్చుంటారు?
అంతే.
Already occupied the chair. అలా వాళ్ళకి అమృతం ఆక్యుపైడ్ కాలేదు కాబట్టి విషం ఆక్యుపైడ్ అయింది. మీరు నాతో కాఫీ తాగించలేరు, టీ తాగించలేరు, ఉల్లిపాయ వెల్లిపాయ తినిపించలేరు, మద్యమాంసాలు చేయలేరు. ఎందువల్ల? నేను ఆల్రెడీ కన్ఫర్మ్గా ఉన్నాను, ఫామ్ ఫర్మ్.
Firm dedication, staunch. ఇది నువ్వు ఇవ్వలేదుగా వాళ్ళకి, చిన్నప్పటి నుంచి నువ్వు ఇవ్వలేదు, నీ ఇంట్లో పిల్లలకే ఇవ్వలేదు.
అది. అది.
వాళ్ళు మీ ఇంట్లో ఆడపిల్ల గాజు చేసుకోరు. రాత్రి కారు వెళ్తుంటే ఒకసారి ఆపమన్నా, అప్పటికి అలిసిపోయి కూడా. ఎందుకని మా కారు ముందు నుంచి ఒక పది మంది ఎంతమంది ఆడపిల్లలు పూలు పెట్టుకుని వెళ్తున్నారు. నేను ఇంట్లో ఆపండి ఆపండి, కారు పక్క తీసి వాళ్ళందరికీ పుస్తకాలు ఇచ్చి, వాళ్ళకి ఏవో మాలలు ఇచ్చి, ఏవో తాళ్ళు ఇచ్చి, అమ్మ చాలా సంతోషంగా తల్లులు, ఇదంతా మా అమ్మాయిలురా, ఇలా ఉండాలిరా, మీరు ఎవరో తెలియదు, మీరు మా పిల్లలు ఎలా అయ్యారంటే కల్చర్ ద్వారా
అవును.
అని చెప్పి చెప్పాను.